హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న వినయ్ 50,000 లంచం తీసుకుంటూ ACB అధికారులకు పట్టుబడ్డాడు. కన్సల్టెన్సీ సర్వీసెస్ సంస్థకు చెందిన ఆర్థిక వివాదానికి సంబంధించి బాధితుడిపై గతంలో కేసు నమోదైంది. ఆ కేసులో బాధితుడికి నోటీసు అందజేయడానికి ఎస్ఐ లక్ష డిమాండ్ చేశాడు. బాధితుడు అంత మొత్తం ఇచ్చుకోలేననడంతో రెండు విడతలుగా చెల్లించాలని సూచించాడు. ఈ క్రమంలో బాధితుడు ACB అధికారుల్ని ఆశ్రయించాడు. తొలి విడతగా 50,000 ఇస్తూ ఉండగా ACB అధికారులు పట్టుకున్నారు. వినయ్ నుంచి లంచం సొమ్మును రికవరీ చేసిన అధికారులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
అని చెప్పేసి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నాడు మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో. తన పైన ఒక కేసు రిజిస్టర్ చేశారని, ఆ కేసులో 35(3) నోటీసెస్ ఇవ్వడానికి ఇవ్వట్లేదు అని చెప్పేసి దాని గురించి అతను హైకోర్టుకి వెళ్ళినా కూడా, హైకోర్టు నుంచి ఆయన ఫేవరబుల్ గా ఆర్డర్స్ వచ్చినా కూడా ఆ నోటీసెస్ ఆయన పైన సర్వ్ చేసి ఒక కాపీ ఇవ్వడానికి దాదాపు ₹1,00,000 డిమాండ్ చేశారని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెళ్ళి బతిలాడితే సార్ ₹1,00,000 లేవు సార్ నా దగ్గర, అంత ఇచ్చుకోలేను అది ఇది అని చెప్తే, సరే 2 దఫాలుగా ఇవ్వండి, ఒక మొదటి దఫాగా 50,000, తర్వాత మళ్ళీ 50,000 ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. 50,000 రూపాయలు అతనికి ఇచ్చినప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది.